హాయ్ అండి, welcome to Valli creations. నేను ఇప్పుడు ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను చూసారా. వీటితో ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేశాను. దాని cutting and stitching video అయితే ఫస్ట్ టైం పోస్ట్ చేస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు cutting and stitching videos పెట్టండి సిస్టర్ అని, అందుకని స్టార్ట్ చేస్తున్నానండి. నేను వచ్చేసి చూడండి, లైనింగ్ క్లాత్ వచ్చేసి త్రీ మీటర్స్ తీసుకున్నానండి. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫైవ్ మీటర్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను లైనింగ్ క్లాత్ని ఇలా ఒక ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఇలా సైడ్కి ఒక ఫోల్డింగ్ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్స్తో వస్తుంది. మనం పై బాడీ పార్ట్కి మనకి ఎంత సైజులో అయితే క్లాత్ పడుతుందో ఆ క్లాత్ని అయితే మెజర్ చేసుకుని నేనైతే అక్కడి వరకు అలా కట్ చేసేసి తీసుకుంటానండి. ఎందుకంటే మిగిలిన క్లాత్ అయితే డిస్టర్బెన్స్ ఉండదు అని చెప్పేసి. చూడండి, నేను ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. అలాగే మన ఆర్మ్ హోల్ రౌండ్ తీసుకోవడానికి కూడా సిక్స్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. మొత్తం టోటల్ బాడీ పొడవు వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇంచెస్ అండి. అప్పర్ బాడీ పొడవు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనకు కావాల్సిన థర్టీన్ ఇంచెస్, పైన కింద కుట్టుకి ఒక ఇంచ్ అయితే తీస్తున్నానండి. మొత్తం ఫోర్టీన్ ఇంచెస్. ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అండి. వన్ ఇంచెస్ ఏమో వేసుకోవడానికి ఒక వన్ ఇంచ్ అయితే మార్క్ చేశానండి. టూ ఇంచెస్ అయితే ఖర్చు కోసం మార్క్ చేశాను. ఇప్పుడైతే మనం వేటినైతే మార్క్ చేసుకున్నామో వాటిని ఇలా స్కేల్ సహాయంతో ఇలా గీసుకుంటే మనకు నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. మనం ఎంత కరెక్ట్గా మెజర్మెంట్స్ కట్ చేసుకుంటామో బాడీ ఫిట్టింగ్ కూడా అంత కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు చూడండి, చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్ అండి. థర్టీ సిక్స్లో ఫోర్ నాలుగో భాగం nine inches, one inch extra తీసుకోవాలి. టూ ఇంచెస్ వచ్చేసి ఖర్చులకైతే తీసానండి. దాన్ని కూడా సేమ్ అలాగే మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో మనం నీట్గా గీసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మన neck width next neck width వచ్చేసి నేను టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ పెడుతున్నానండి. ఎవరికైనా టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే సరిపోతుందండి. లేకపోతే మెడ వెడల్పు అయితే వచ్చేస్తుంది. కొంచెం బ్రాడ్గా కొంచెం వెడల్పుగా ఉన్న వాళ్ళు ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవచ్చు. లోతు కూడా మనం మనం వాడే డీప్ని బట్టి మనకి ఎంత కావాలి అనుకుంటే అంత తీసుకోవచ్చండి. నేనైతే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోతుందండి. మనం ఎలా మెజర్ చేసుకున్నామో అలా మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ అలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను రౌండ్ షేపే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కరెక్ట్గా నేను ఎలా అయితే గీసుకున్నానో అలా కట్ చేసేసుకుంటున్నానండి. నేను ఏం చేస్తానంటే రెండు విడివిడిగా తీసుకుంటాను. ఫ్రంట్ పార్ట్ని విడిగా, బ్యాక్ పార్ట్ని విడిగా తీసుకోవడం వల్ల మనం ఏ పార్ట్కి ఆ పార్ట్ కట్ చేసుకుంటే మన మెజర్మెంట్స్ అనేవి డిస్టర్బ్ అవ్వకుండా కరెక్ట్గా వస్తాయండి. నేను ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇది బ్యాక్ పార్ట్ అయితే కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్ కూడా నేను మీకు చూపిస్తాను. ప్రిన్సెస్ కట్ అయితే పెడుతున్నానండి. ఈ వీడియోలో మీకు నేను నెక్ కొంచెం చిన్నది కట్ చేశాను కదా, తర్వాత కొంచెం డీప్ చేశానండి, మరి చిన్నది అయిపోతుందని వీడియోలో మీకు మిస్ అయ్యింది. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ మీద ముందు కట్ చేసుకుని ఉంచుకున్నాను కదా, దాన్ని ఈ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ మీద పెట్టాను. ప్రిన్సెస్ కట్కి ఎప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కింద ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. సైడ్ కూడా ఖర్చుల దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి మనం. హాఫ్ లేదా వన్ ఇంచ్ అయినా తీసుకోవచ్చండి, మనకు కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. చూడండి, నేను ఎలా మార్క్ చేసుకున్నానో అలా దీన్ని కూడా కట్ చేసేసుకుని ఫ్రంట్ కూడా మన నెక్ ఎంత అయితే పెట్టుకుంటామో అక్కడికి మార్క్ చేసుకోవాలండి. అలా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మీకు ప్రిన్సెస్ కట్ ఎలా కుడతారు, ఎదర మీకు డాట్స్ అవి ఎలా వస్తాయి అన్నది నేను మీకు వివరంగా చెప్తాను చూడండి. నేను వచ్చేసి నెక్ ఫస్ట్ ఇలా మార్క్ చేసేసుకున్నాను. నెక్ మార్క్ చేసేసుకున్న తర్వాత మీకు కింద డాట్స్ అయితే చూపిస్తాను చూడండి, క్లారిటీగా చెప్తాను. అర్థం అవ్వకపోతే వీడియోని మళ్ళీ ఒకసారి వినండి. కింద నుంచి ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచాం కదండి, అక్కడ హాఫ్ ఇంచ్ ఈ క్రాస్లో మూలగా ఒక హాఫ్ ఇంచ్ కూడా మనం ఇలా క్రాస్ తీసుకోవడం వల్ల సైడ్ ఫిట్టింగ్ మనకి కిందకి పైకి అవ్వకుండా కరెక్ట్గా వస్తుందండి. అలా కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్ తీసేసుకుంటే మన బాడీ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ప్రిన్సెస్ కట్ ఎప్పుడు కుట్టుకునేటప్పుడు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటే మన బాడీ షేప్ అవుట్ అవ్వకుండా కరెక్ట్గా వస్తుందండి. కాకపోతే ఏంటంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కింద ఉంచుకోవాలండి, లేకపోతే మనం కుట్టేటప్పుడు తేడా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ నెక్స్ అయితే తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. మనం ఇక్కడ చూడండి, సెం చంక రౌండ్ తీస్తాం కదా, అక్కడ సెంటర్లో ఒక మార్క్ అయితే పెట్టుకోండి. ఆ తర్వాత మన కింద లూజ్ వస్తుంది కదా, కింద నుంచి చూడండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే ఒక మార్క్ అయితే చేసుకోండి. ఆ మార్క్ చేసుకోవడం ఏంటంటే అక్కడి నుంచి అలా స్ట్రైట్గా అయితే వస్తుంది. ఇప్పుడు మన సెంటర్ పార్ట్ నుంచి అయితే చూడండి, ఇక్కడ నేనైతే త్రీ ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి మన డాట్ వస్తుంది, ఆ డాట్ దగ్గర అయితే నేను ఫోర్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కింద లూజ్ కన్నా పై లూజు కనీసం హాఫ్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉండాలి. నాకైతే ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. ఇక్కడ టూ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకున్నాను. పైనుంచి దగ్గర నుంచి బ్రస్ట్ పాయింట్ దగ్గరికి కరెక్ట్గా టెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకున్నానండి. ఇప్పుడు కింద మార్క్ చేసిన త్రీ ఇంచెస్, పైన మార్క్ చేసుకున్న ఫోర్ ఇంచెస్ సెంటర్ డాట్ని కలుపుతూ ఇలా ఒక గీత అయితే గీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ సెంటర్ డాట్ పెట్టిన దగ్గర నుంచి కిందకి టూ ఇంచెస్ గ్యాప్లో కూడా ఇలా ఒక గీత అయితే గీసుకోండి. మీకు కరెక్ట్ షేప్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను కుట్టేటప్పుడు మీకు వివరంగా చెప్తాను. ఇప్పుడు నేను వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి టెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నానండి, హాఫ్ ఇంచ్ కటింగ్ పోతుందని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి మనం కట్ చేసుకున్న లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని ఎలా ఎలా ఉందో అలా కరెక్ట్గా అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి.
ఇప్పుడు మిగిలిన టూ మీటర్స్ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది చూసారా, దాన్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఈ ఫోర్ ఫోల్డింగ్స్ని చూడండి, ఇక్కడ ఫైవ్ ఇంచెస్ ఈ కింద నుంచి ఫైవ్ ఇంచెస్కి ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని కలుపుతూ ఇలా ఒక గీత అయితే గీసుకుని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం చూడండి క్రాస్ కటింగ్ మన శారీ పెట్టికోట్ ఎలా కుట్టుకుంటామో దీని సేమ్ మెజర్మెంట్స్ కూడా అలాగే వస్తాయండి. ఇది వచ్చేసి మనకి టూ మీటర్స్ ఉన్నా సరిపోతుంది క్లాతు. చూడండి, ఇలా మేము ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని టూ పీసెస్ అటు ఇటు యాడ్ చేసాము అంటే మన నడుము కొలత ఎలా కరెక్ట్గా అయితే సరిపోతుందండి. నడుము కొలతకి దీన్ని ఇలా స్టిచ్ అయితే వేసుకుంటే సరిపోతుంది. నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ అండి. టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని బట్టి ఇది కరెక్ట్గా అయితే వస్తుందండి. ఇలా కట్ చేసుకుంటే అటు కుట్టుకి ఇటు కుట్టుకి వన్ ఇంచ్ పోగా మనకి నై నైన్టీన్ వస్తుందండి. ఇటు సైడ్ నైన్టీన్, అటు సైడ్ నైన్టీన్ వస్తుంది. కరెక్ట్గా మన నడుము కొలతకైతే లైనింగ్ క్లాత్ వస్తుందండి. ఇప్పుడు నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ కొంచెం వేరియేషన్తో స్టిచ్ చేశాను కదా, ఫ్రంట్ సైడ్ కొంచెం ఒక సెవెన్ ఇంచెస్ అయితే పైకి మార్క్ చేసుకుంటున్నానండి నేను ఈ మోడల్ కోసం అయితే. ఇలా సెవెన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని దీన్ని అయితే కరెక్ట్గా నేను కటింగ్ ఇలా రౌండ్ షేప్ వచ్చేలా తీసుకుంటున్నాను చూడండి. ఇలా కట్ చేసేసుకుంటే మీకు షేప్ అయితే వస్తుందండి. మీకు దీన్ని నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. తర్వాత వారంట ఒక మెలి పెట్టుకుని ఒక కుట్టు అయితే వేసుకోండి, కరెక్ట్గా అయితే వస్తుంది. చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నేను బ్యాక్ పార్ట్ని అయితే ఏమీ డిస్టర్బ్ చేయలేదు. ఫ్రంట్ పార్ట్ని చూడండి, ఒక సెవెన్ ఇంచెస్ అయితే ఇలా పైకి అయితే రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్కి అయితే వస్తుందండి. సేమ్ ఇదే మెజర్మెంట్స్తో నేనైతే చూడండి ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసి ఓపెన్స్ నా సైడ్ ఉంచుకునేలాగా ఫోర్ ఫోల్డింగ్స్ చూడండి క్లోజ్ క్లోజ్డ్ సైడ్ ఉండేటట్టు వేసుకున్నాను. ఇప్పుడు నా నడుము కొలతకైతే ఎంత ఉందో చూసుకొని కరెక్ట్గా మెజర్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే కరెక్ట్గా మెజర్ చేశాను. Four and half inches measure చేసుకుని కట్ చేసుకున్నానండి. కరెక్ట్గా ఎయిటీన్ ఆర్ నైన్టీన్ అంటే కొంచెం సిల్క్ క్లాత్ క్లాత్ కదా సాగుతుందండి. కింద వచ్చేసి నేను కరెక్ట్గా థర్టీ వన్ ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. ఎందుకంటే పైన కింద ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చులోకి పోయినా కరెక్ట్గా థర్టీ ఇంచెస్ ఉంటుందండి. ఇలా నేను పూర్తిగా మార్క్ చేసుకున్న తర్వాత నేను ఎలా అయితే మార్క్ చేశానో అలా కరెక్ట్గా కట్ చేసేస్తానండి. చాలా నీట్గా వచ్చింది. సిల్క్ క్లాత్ మనం ఎంతలా కట్ చేసినా కుట్టేటప్పుడు ఎంతో కొంత వేరియేషన్ వస్తుందండి. మనం దీన్ని లైనింగ్ ఫ్యాబ్రిక్కి అతికిన తర్వాత ఏమైనా ఎక్స్ట్రాలు ఉంటే అప్పుడు కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేశాను కదా, దీన్ని కూడా టూ పార్ట్స్ కింద అయితే డివైడ్ చేస్తాను చూడండి. చేసేసి ఒక పార్ట్కి అయితే ఇందాక మనం లైనింగ్ క్లాత్కి ఎలా అయితే మెజర్ చేసి సెవెన్ ఇంచెస్ పైకి పెట్టుకుని కట్ చేసుకున్నామో దీన్ని కూడా సేమ్ అలాగే అదే షేప్ వచ్చేలా దీన్ని కూడా మార్క్ చేసుకుని కట్ చేశానండి. చాలా బాగా అయితే వచ్చింది.
చూడండి చూపిస్తాను. ఇలా రౌండ్ షేప్ వచ్చేలా సేమ్ మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాను. ఇప్పుడు టూ పార్ట్స్ కూడా విడివిడిగా మనం అటాచ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే స్టిచ్చింగ్ వీడియో చూపిస్తున్నాను చూడండి. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టుకొని దాని మీద లైనింగ్ ఫ్యాబ్రిక్ రివర్స్ చేసి పెట్టుకుంటే మనం ఇలా టాజిల్స్ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అయినా ఏ వేసినా కూడా మనం ముందుగా దాన్ని రెడీ చేసేసి ఉంచుకున్నాము అనుకోండి, పైకి స్టిచ్ రాకుండా మధ్యలోకి పెట్టి ఇలా ఒక డాట్ కింద అయితే వేసుకుని కొంచెం రఫ్ తీసామనుకోండి ఆ థ్రెడ్స్ ఇంకా వడకుండా ఉంటాయి. ఇలా ఉల్టా సైడ్లో పెట్టి మనం స్టిచ్ చేసుకోవడం వల్ల నీట్గా వస్తుందండి. దీనికి మనం can can use చేసి నెక్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు అండి. ఇది ఫ్యాబ్రిక్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది కుట్టడానికి అని చెప్పేసి నేను ఇంకా ఏమీ యూస్ చేయకుండానే డైరెక్ట్గా అయితే స్టిచ్ చేస్తున్నానండి. చూడండి, ఇలా మనం నాట్స్ పెట్టేసుకుని టర్న్ చేసేసుకుంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. మనం నెక్ ఏ షేప్లో అయితే స్టిచ్ చేసామో ఆ షేప్లో కరెక్ట్గా వస్తుంది. థ్రెడ్స్ కూడా చూడండి బయటికి కుట్టు కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతాయి. పైన మనం దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా నీట్గా పెట్టుకుంటూ లైనింగ్ క్లాత్ బయటికి రాకుండా కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటూ ఉంటే మనకి నెక్ అనేది నీట్గా అయితే వస్తుందండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఫైనల్గా మళ్ళీ ఒక పాదం వరుసలో రెండో స్టిచ్ కూడా వేసుకున్నారు అంటే మన నెక్ చాలా నీట్గా మనం లోపల can can కానీ can can sorry ఈ మనం పేపర్ వేస్తాం కదా అది కూడా వేయకుండా చాలా నీట్గా వస్తుందండి. క్యాన్ కాదు బకరం వేయకుండా కూడా చాలా నీట్గా వస్తుంది. నెక్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. బ్యాక్ సైడ్ మనం ఇలా డాట్స్కి అయితే ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ నేను డాట్స్ వేసానండి. ఫ్రంట్ సైడ్ కూడా చూడండి, నేను ఇలా అయితే నెక్ని ఇలా తిరిగేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్కి అయితే మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని ముందే కట్ చేసి అది ఇది అతకకుండా డైరెక్ట్గా అతుక్కోవచ్చు. చూడండి, మనం ఎలా అయితే మార్క్ చేసామో ఆ మార్కింగ్కి అటు ఇటు ఒక పాదం వరుస అటు ఇటు ఒక దూరం నెంబర్ కుట్టు అయితే ముందు వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల ఇలా కుట్టుకుంటే మనకి కొంచెం కూడా తేడా లేకుండా షేప్ అవుట్ అవ్వకుండా బ్లౌజ్ అయితే కరెక్ట్ అదే పై పార్ట్ అయితే కరెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా నేను మార్కింగ్ చేసిన దానికి అటు సైడ్ ఇటు సైడ్ కూడా నేను దూరం నెంబర్తో ఒక కుట్టు అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇలా వేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అంటే లైనింగ్ క్లాత్ ఒకసారి ఇది క్లాత్ ఒకసారి అతుక్కోవాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా అతుకొచ్చండి. ఇప్పుడు చూడండి, మిడిల్లో ఉన్న పార్ట్ని కూడా నేను కట్ చేసేసి అయితే తీసేస్తున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత మీ చేతికి వీలుగా ఇక్కడ డాట్స్ దగ్గర సెంటర్ పాయింట్లో కొంచెం స్టక్ ఇలా కొంచెం కట్ చేయండి. టక్ పెట్టుకోవడం వల్ల ఇది నీట్గా వస్తుందండి. మీకు చేతికి వీలుగా ఎటు సైడ్ మీకు వీలుగా ఉంటుందో అతకడానికి చూడండి, అటు సైడ్కి అలా పెట్టుకొని దాన్ని నీట్గా ఒక స్టిచ్ అయితే ఈ పార్ట్స్ రెండు సాగదీయకుండా మీరు ఒక స్టిచ్ అయితే వేసుకున్నారు అంటే ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వస్తుందండి. చూడండి, ఇలా కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కంగారు పడకుండా కుట్టుకుంటూ ఉంటే మీకు చుంచులు కూడా రాకుండా లోపల ఫోల్డింగ్ కూడా మడతలు రాకుండా చాలా నీట్గా అయితే స్టిచ్చింగ్ వస్తుందండి. ఇలా స్టిచ్ చేసుకోవడం పైన బ్లౌజ్ దగ్గర మనకి చాలా సిల్క్ క్లాత్ ఒక్కొక్కసారి ఏమవుతాయంటే ఇలా మడత పడిపోయి పైన చుంచులు చుంచులుగా కనిపిస్తాయి. అలా కనిపించకుండా పర్ఫెక్ట్గా అయితే స్టిచ్చింగ్ వస్తుందండి. చూడండి, నేను ఒకసారి చూపిస్తాను. స్టిచ్ వేసాను కదా, మీకు ఇక్కడ కొంచెం కూడా చుంచు రాకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. ఇలా వస్తే మనకి ఏంటంటే బ్రెస్ట్ సైజ్ అనేది కరెక్ట్గా ఫిట్ అవుతుందండి, కరెక్ట్గా ఉంటుంది. దీనికి నేను డబుల్ డాట్ కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి సేమ్ రెండోది కూడా అలాగే స్టిచ్ చేశాను. హ్యాండ్ cutting అయితే చూపిస్తున్నాను చూడండి. ఇందాక ten and half inches hand అయితే కట్ చేశాను కదా. ఇప్పుడు నేను చూడండి సిక్స్ సిక్స్ ఇంచెస్ ఉండే ఒక క్లాత్ పీస్ని అయితే తీసుకున్నాను. ఇది మన ఇష్టం అండి, క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ ఉంటే తక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఫ్రిల్స్ కోసం అయితే మనం మనం తీసుకున్న హ్యాండ్ సైజ్ కన్నా డబుల్ సైజ్ తీసుకున్నానండి. ఎక్కువ క్వాంటిటీ అంటే దీని లెంత్ ఎక్కువ తీసుకున్నాను. నేను ఏది స్టిచ్ చేసినా హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్లో ఒక మార్క్ అయితే చేసుకుంటానండి. ఆ మార్క్ చేసుకుని మనం తీసుకున్న ఫ్యాబ్రిక్ కూడా మిడిల్ పార్ట్లో ఒక డాట్ వేసుకున్నామంటే ఎక్కువ తక్కువ లేకుండా ఫ్రిల్స్ కూడా చాలా నీట్గా వస్తాయండి. నేను కూర ఉన్న పార్ట్ని అయితే తీసుకున్నాను. ఆ పీస్ని తీసుకోవడం వల్ల వార కుట్టేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు చూడండి, ఖర్చుల దగ్గర మనం టూ ఇంచెస్ వదులుతాం కదా, ఆ టూ ఇంచెస్ ప్లెయిన్గా కుట్టి నెక్స్ట్ కనమాది ఇలా ప్రిల్స్ పెట్టుకుంటూ వచ్చానండి. చాలా నీట్గా అయితే వచ్చింది. అలా ప్రిల్స్ పెట్టుకోవడం వల్ల హ్యాండ్స్ ఇక్కడ లూజు ప్రిల్స్ చాలా నీట్గా వస్తాయి. లూజ్ హ్యాండ్స్ కింద మనం మిడిల్లో స్టిచ్ వేసుకున్నాం కనుక ప్రిల్స్ కూడా అటు ఎక్కువ ఇటు తక్కువ కాకుండా కరెక్ట్గా వస్తాయండి. అలా మనం ఏ సైడ్ పార్ట్ని ఆ సైడ్కి ఇలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా నీట్గా వస్తాయి, ఎక్కడ డిస్టర్బ్ అవ్వదు. క్లాత్ కూడా మీకు చుంచు లేకుండా వస్తుంది. ఎప్పుడైనా సరే మనం అతుక్కునేటప్పుడు సెంటర్ పాయింట్ నుంచి ఒక డాట్ వేసేసుకుంటే మిడిల్లో కరెక్ట్గా వస్తుందండి, ఏ మెజర్మెంట్తో అయినా కూడా. నేను కూడా నాకు ఈ క్లాత్ కొంచెం క్రాస్లో ఎక్కువ మిగిలిందని చెప్పేసి నేను సిక్స్ ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. కావాలి అంటే ఇంకా తక్కువ పెట్టుకోవచ్చు, ఎక్కువ పెట్టుకోవచ్చు అండి. ఇలా స్టిచ్ చేసుకున్నాక మీకు ఫైనల్ లుక్ కూడా చూపిస్తాను. చాలా బాగా వచ్చినాయండి హ్యాండ్స్ అయితేని. ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత మీకు లోపలికి ఖర్చు కూడా కనిపించదండి, అంత నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసుకున్నాం కదా, ఇదిగోండి చూడండి, ప్రిల్స్ చాలా బాగా వచ్చినాయి కదండి. ఇప్పుడు దీనిపైనే లైనింగ్ క్లాత్ని అయితే పెట్టేసుకోవాలి. దీన్ని కూడా నేను సెంటర్ మార్కింగ్ చేసే పెడతానండి, ఎందుకంటే నేను చెప్పాను కదా మీకు కరెక్ట్గా ఎటు కూడా తేడా లేకుండా వస్తుంది అని చెప్పి. ఇప్పుడు ఈ స్టిచ్చెస్ పైనే ఈ దీన్ని కూడా పెట్టుకుని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ కంగారు పడకుండా స్టిచ్ చేసుకుంటే మళ్ళీ ఇప్పి కుట్టుకోవాల్సిన అవసరం ఉండదండి. ఏ డ్రెస్ అయినా చాలా నీట్గా అయితే వస్తుంది.
ఇలా స్టిచ్ అయితే వేసేసుకున్నాను. చాలామంది నాకు డిఎం చేస్తున్నారండి, madam cutting and stitching video పెట్టండి అని. నాకైతే స్టిక్ ఈ బ్లౌజులైనా డ్రెస్సులైనా స్టిచ్ చేయడానికి టైమే సరిపోవట్లేదండి. మనకి ఇది వీడియో తీయడానికి కూడా ఒకళ్ళు ఉండాలి కదా, అందుకని చెప్పేసి నేను చూస్తున్నాను. మా సిస్టర్ హెల్ప్తో నేనైతే ఈ వీడియో అయితే తీస్తున్నానండి, తను తీస్తుంది. లేకపోతే నేను ఇప్పుడు కూడా ఈ వీడియో చేయలేను. ఈ వీడియో చేయడానికి నాకు బోలెడంత టైం పడుతుందండి ఇలా తీయడానికి. ఖాళీ లేకైతే పెట్టట్లేదు. ఇక నుంచి అయితే తప్పనిసరిగా షేర్ చేస్తానండి. చూడండి, ఇలా అయితే నీట్గా వచ్చేస్తుంది. ఇలా టర్న్ చేసేసుకుని మనం ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ అడుక్కి ఇలా తీసేసాము అంటే ఇంకా బయటికి ఖర్చులు కూడా కనిపించవండి. అంత నీట్గా అయితే వస్తుంది. లోపల కుట్లన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. పైన ఇలా వారంట ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫుల్ ఫాలింగ్ ఏమో ఫ్యాబ్రిక్ చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు చూడండి, మనం ఇందాక లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్స్ అయితే కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. తర్వాత సేమ్ ఫ్రంట్ బ్యాక్ అలాగే అతికేసి ఉంచుకున్నానండి. తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ని ఫ్రంట్ దానికి, బ్యాక్ పార్ట్ని బ్యాక్ పార్ట్కి చూడండి ఒక స్టిచ్ అయితే వేసుకుని ఇలా అయితే మనం అతికేసుకుంటే సరిపోతుందండి. రెండు పార్ట్లు అతికిన తర్వాత ఈ రెండు షోల్డర్స్ని కూడా ఇలా జాయింట్ చేసుకుంటే ఒక joint two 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 stitches అయితే వేసుకుంటే సరిపోతుందండి. స్ట్రాంగ్గా ఉంటుంది కదా. కొంచెం రఫ్ లాగుతూ మనం స్టిచ్ చేసాము అంటే ఊడిపోకుండా ఉంటాయి. నేను ఇలా అయితే స్టిచ్ అయితే వేసుకున్నాను. చూడండి, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మీకు వీలుగా ఉంటుందని కింద వేసి చూపిస్తున్నాను. తర్వాత మనం ముందుగానే అతికి ఉంచుకున్నాం కదా హ్యాండ్స్ని, వాటిని కూడా సేమ్ అలాగే ఇలా కలుపుతూ డబుల్ స్టిచ్ అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ తీసుకుంటాం కదా, కింద మన చేతి దగ్గర లూజ్ ఎంత ఉందో ముందు మెజర్ చేసుకున్నాం కదా, నాకైతే సిక్స్ ఇంచెస్ వచ్చిందండి, ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంది. ఆ ఎయిట్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. ఇక్కడ సైడ్ మనం టూ ఇంచెస్ అయితే ఖర్చులకైతే ఉంచాం కదండి, కరెక్ట్గా టూ ఇంచెస్ మెజర్ చేసుకుని అక్కడ ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇలా మనం మార్క్ చేసుకున్న వాటిని ఇలా డాట్ చేసుకుంటూ స్టిచ్ చేస్తే వేసేసుకుంటే సరిపోతుందండి. కింద వరకుని మనకి సైడ్ జాయింట్స్ అయితే చాలా నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా ఎక్కడ మనం కరెక్ట్గా మెజర్ చేసుకుని తీసుకున్నాం కనుక ఎక్కడ ఎక్స్ట్రా లేకుండా కరెక్ట్గా అయితే వస్తుందండి. బాడీ ఫిట్టింగ్ కూడా చాలా కరెక్ట్గా వస్తుంది. ఇలా మనం కింద వరకు జాయింట్ చేసేసుకోవడమే. మనం ఇక్కడ నడుం దగ్గర వరకు కరెక్ట్గా జాయింట్ చేసేసుకున్న తర్వాత కింద బాడీ పార్ట్ వచ్చేసి నేను లోపల లోపలది విడిగా పైది విడిగా జాయింట్ చేశానండి. ఇది చూడండి, ఇప్పుడు మనం కింద కోరా సైడ్ ఉంటుంది కదా, దాన్ని కూడా చుట్టూ మనం జిగ్జాగ్ కావాలి అనుకుంటే జిగ్జాగ్ చేయించుకోవచ్చండి. లేదు అనుకుంటే చూడండి, టూ ఇంచెస్ ఉంది కదా, నేను సిక్స్ ఇంచెస్ క్లాత్ని అయితే తీసుకుని దాన్ని ఫోల్డింగ్ చేసి ఇలా టూ ఇంచెస్ వచ్చేలా రిబ్బన్లో అయితే ఫోల్డ్ చేసుకుని కుట్టానండి. ఇది చూడండి, ఎయిట్ మీటర్స్ అయితే తీసుకున్నాను ఫ్రంట్ పార్ట్కేనండి. నేను బ్యాక్ పార్ట్కి అయితే వేయట్లేదు, నాకు బ్యాక్ కూడా వేయాలి అంటే క్లాత్ సరిపోలేదండి. అందుకని చెప్పేసి నేను ఫ్రంట్ పార్ట్లో హైలో తీసుకున్నాం కదా, అక్కడ చూడండి మిడిల్లో పెట్టుకుని దీన్ని దీన్ని కూడా మిడిల్ నుంచి నేను స్టిచ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎటు సైడ్ అటు సైడ్ స్టిచ్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి, అటు ఎక్కువ ఇటు తక్కువ కాకుండాని ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచు అలా గ్యాప్తో మన మనకు నచ్చినట్టయితే స్టిచ్ చేసుకోవచ్చండి. దీన్ని సింగిల్ పేటతో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నా దగ్గర క్లాత్ ఉంది కదా, డబల్ అయితే స్టిఫ్గా నిలబడుతుంది అని చెప్పేసి నేను ఇలా అయితే డబల్ ఫోల్డింగ్ మీద అయితే స్టిచ్ చేశాను. చాలా బాగా వచ్చిందండి. ఇది ఎటు దటు స్టిచ్ చేశానమ్మా, ఇంకా పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చిందండి. నేను బ్యాక్ సైడ్ అయితే జిగ్జాగ్ కూడా చేయించలేదండి, సన్నగా ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఎందుకంటే జిగ్జాగ్ వేరే చోటకి పంపించాలి, ప్రస్తుతానికి నా దగ్గర జిగ్జాగ్ మిషన్ అయితే లేదు. చూడండి, ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. చూసారా, ఫ్రంట్ ఫ్రిల్స్ పెట్టాను కదా, అవి ఎలా వచ్చాయి. ఫైనల్ లుక్ అయితే ఎలా వచ్చిందండి. బ్యాక్ సైడ్ ట్యాజిల్స్ కూడా వేసాను. నేను కూడా ఫస్ట్ టైమే వీడియో తీసానండి. మీలో ఎవరికైనా ఈ వీడియో అర్థం కాకపోతే మళ్ళీ ఒక్కసారి చూడండి. Thank you for watching అండి. ఇలాంటి మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఫ్రంట్ హైలో వస్తుంది, బ్యాక్ నార్మల్గానే ఉంటుందండి. Thank you for watching అండి.